సంగారెడ్డి మున్సిపాలిటీ ముప్పై నాలుగవ వార్డులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ముప్పై నాలుగవ వార్డులో సీఐ కాంగ్రెస్ అభ్యర్థి చొక్కా పట్టుకున్నారంటూ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి వాగ్వాదానికి దిగారు. పోలింగ్ కేంద్రానికి చేరుకున్న జగ్గారెడ్డి పోలింగ్ ఆపేస్తానని చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో పోలీసులు జగ్గారెడ్డికి వాగ్వాదం జరిగింది. దీంతో జగ్గారెడ్డి అక్కడే బైఠాయించి ఆందోళన చేపట్టారు. సంగారెడ్డి మున్సిపాలిటీ ముప్పై నాలుగవ వార్డులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ముప్పై నాలుగవ వార్డులో సీఐ కాంగ్రెస్ అభ్యర్థి చొక్కా పట్టుకున్నారంటూ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి వాగ్వాదానికి దిగారు. పోలింగ్ కేంద్రానికి చేరుకున్న జగ్గారెడ్డి పోలింగ్ ఆపేస్తానని చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో పోలీసులు జగ్గారెడ్డికి వాగ్వాదం జరిగింది. దీంతో జగ్గారెడ్డి అక్కడే బైఠాయించి ఆందోళన చేపట్టారు.